Hi అండి, అందరు ఎలా ఉన్నారు? పేపర్ కప్పులో టీ తాగుతున్నారా? అయితే ఈ విషయాలు తప్పక తెలుసుకోవాల్సిందే అంటున్నారు నిపుణులు. ఏంటా విషయాలనేది చూద్దామా? పేపర్ కప్పులు మన జీవితంలో ఎంతగా పెనవేసుకున్నాయో అందరికీ తెలుసు. అవి చాలా సౌకర్యంగా ఉన్నప్పటికీ వాటిలో వేడి పదార్థాలు తాగడం వల్ల ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని. అయితే అది ఎందుకు, ఎలా అనేది తెలుసుకుందాం. పేపర్ కప్పులు మన జీవితంలో సౌకర్యాన్ని అందించవచ్చు అనేది నిజమే. అయితే ఆరోగ్యపరంగా చూస్తే వీటిని తక్కువగా ఉపయోగించడం మంచిదని నిపుణులు చెప్తున్నారు. స్టీల్ లేదా సిరామిక్ కప్పులు ఉపయోగించడం వలన మనము ఆరోగ్యంగా ఉండడంతో పాటు పర్యావరణాన్ని కూడా కాపాడవచ్చు. అయితే దీర్ఘకాలంగా ప్లాస్టిక్ను తీసుకోవడం వలన మన శరీరంపై ఇతర ప్రతికూల ప్రభావాలు కూడా ఉండవచ్చు. కాబట్టి సాధ్యమైనంత వరకు పేపర్ కప్పుల్లో వేడి పదార్థాలను తాగడం మానుకోవాలి. మట్టి గ్లాసులు, స్టెయిన్లెస్ స్టీల్ కప్పులు లేదా గ్లాసులను ఉపయోగించడం ఆరోగ్యానికి మంచిది. పేపర్ గ్లాసుల్లో తాగడం వలన జీర్ణ సమస్యలు, తలనొప్పి, అలర్జీలు వంటి ఇతర ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. పేపర్ కప్పులు వలన ప్రతిరోధక శక్తి తగ్గుదల, పేపర్ కప్పుల్లోని రసాయనాలు మన శరీరంలోని ప్రతిరోధక శక్తిని తగ్గించి వ్యాధులకు గురి చేస్తుంది. హార్మోన్ల అసమతుల్యత, BPA వంటి హార్మోన్లను ప్రభావితం చేసి అసమతుల్యతకు దారితీస్తాయి. హానికరమైన రసాయనాలు, ఈ ప్లాస్టిక్ లేయర్లలో బిస్ఫినాల్ వంటి హానికరమైన రసాయనాలు ఉండే అవకాశం ఉంది. రసాయనాలు మన శరీరంలో చేరి హార్మోన్ల అసమతుల్యత, క్యాన్సర్ వంటి సమస్యలకు దారితీయవచ్చు. అలాగే హైడ్రోఫోబిక్ లేయర్, పేపర్ కప్పులు నీటిని గ్రహించకుండా ఉండడానికి వీటి లోపలి భాగంలో ఒక రకమైన ప్లాస్టిక్ లేయర్ ఉంటుంది. ఈ లేయర్ వేడి నీటిలో స్పర్శకు వచ్చినప్పుడు కొంత భాగం కరిగి నీటిలో కలిసిపోతుంది. అందువలన వీలైనంత వరకు మనం ఏ ఫంక్షన్స్కో వెళ్ళినప్పుడు తప్పని పరిస్థితుల్లో అయితే తప్ప ఎక్కువగా ప్లాస్టిక్ని వాడకుండా ఉండాలని, పేపర్ కప్పుల్లో టీ తాగకుండా ఉండాలని నిపుణులైతే సూచిస్తున్నారు. మనమైతే ఎలాగో కప్స్ వాడతాము, టీ గ్లాసెస్, స్టీల్ గ్లాసెస్ వాడతాము, కొంతమంది మట్టి పాత్రలు కూడా వాడతారు. అవే మన ఆరోగ్యానికి మేలు. పేపర్ అనేది మంచిది కాదని నిపుణులు అయితే చెప్తున్నారు కాబట్టి మనం కూడా ఎక్కువగా వాడము, వాడకుండా ఉంటే చాలా మంచిదని. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.